Hi friends, welcome to my channel Hariprasad Harivillu. నిన్న తుఫాన్ కారణంగా మా టెర్రస్ గార్డెన్కు చాలా ఇబ్బంది వచ్చింది.
నిన్న గాలి వర్షం ఉత్తరాంధ్రకి, అందులో మాకు కొద్దిగా కోస్తా తీరం కాబట్టి చాలా ఎక్కువగా గాలి వేసాయి. ఆ గాళ్ళకి మన టెర్రస్ గార్డెన్లో చాలా మొక్కలు విరిగిపోవడం జరిగింది. అలాగే షేడ్ నెట్ కూడా తెగిపోవడం జరిగింది. చాలా కుండీలు అంటే అవి కూడా పడిపోయాయి కూడా. ఆ విధంగా కొద్దిగా మిద్దె తోటకి నష్టమే జరిగింది. దాన్ని అంతా కూడా రెక్టిఫై చేసుకోవడానికి ఇవాళ ఉదయం నుంచి కూడా ఈ పని చేస్తున్నాం. ముందు కొన్ని మొక్కల్ని సరి చేసుకున్నాం. ఆ తర్వాత షేడ్ నెట్ని కూడా మనం సరి చేసుకుంటున్నాం. ఎందుకంటే షేడ్ నెట్లో కొన్ని మొక్కలు మనకు ఉండాలి. ఆ మొక్కలు షేడ్ నెట్ కంపల్సరీగా ఉండాలి. అందుకు ఆ పని చేయిస్తున్నాను. ఇదిగో అవన్నీ కూడా చూపిస్తున్నాను. అంటే ఎప్పుడైనా వర్షం పడేటప్పుడు, గాలు వీచేటప్పుడు ఆ తర్వాత మనం ఖచ్చితంగా టెర్రస్ గార్డెన్ రావాలండి. వచ్చి అక్కడ పరిస్థితి చూడాలి. వెంటనే మొక్కలు ఏమైనా పాడైతే వెంట వెంటనే దానికి మనం మోడిఫికేషన్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఆ విధంగా ఈరోజు ఈ పని పెట్టుకున్నాం. నిన్నంతా కూడా భారీ వర్షాలు, ఆ గాలులకైతే కొద్దిగా భయం వేసింది అనమాట, ఎన్ని మొక్కలు పోతాయేమో అని. ఎందుకంటే మనం దాన్ని మొక్కల్ని ఎంతో ప్రేమిస్తాం, ఆ మొక్కల్ని ఎంతో ఆరాధిస్తాం. ఆ మొక్కలే పాడైపోతే చాలా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అందుకు మనం చాలా కాన్సన్ట్రేషన్తో ఎప్పుడు గాలి వేసినా వెంటనే మనం టెర్రస్ గార్డెన్కి వచ్చి ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుని ఏవైతే మనం కొద్ది కొద్ది పాడయ్యి అవన్నీ కూడా మనం రెక్టిఫికేషన్ చేసుకోవాలి. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను ఒక్కొక్కటి. ఇప్పుడు మనం షేడ్ నెట్ని రెడీ చేసుకుంటున్నాం. పైకి
మనం షేడ్ నెట్ కింద కొన్ని రకాల మొక్కల్ని వేసుకోవాలండి. ఎందుకంటే దానికి ఎక్కువ ఎండ అవసరం ఉండదు. అలాంటి మొక్కలు షేడ్ నెట్ కింద ఉంటే బాగుంటాయండి. అయితే ఈ షేడ్ నెట్ అనేది సక్రమంగా కట్టుకోవాలి. పెద్ద పెద్ద గాలులు వస్తే ఇది నిలబడడం కొద్దిగా కష్టం. అయినా సరే మాకు స్ట్రాంగ్గానే కట్టాం, కానీ ఎగిరిపోయిందండి. ఎగిరిపోయి మొక్కల మీద పడిపోయింది. కొన్ని మొక్కలు దానివల్ల విరిగిపోయాయి. అది మొత్తం అంతా కూడా మనం దాన్ని సరిచేస్తూ మళ్ళీ ఆ షేడ్ నెట్ని కట్టుకుంటున్నామండి. చాలామంది టెర్రస్ గార్డెన్ పైన ఏం చేస్తారంటే ఆ చుట్టూ ఉండే ప్రహరీ గోడ ఏదైతే పెట్టుకోవడం అంటామో దానిపైన పెడతారండి చాలా వరకు ఈ కుండీలు అనేవి. అక్కడ మనం పెట్టకుండా ఉంటేనే మంచిదండి. ఇటువంటి గాలులకి మొత్తం పడిపోతాయి. అది ఇంకా బయట వైపు పడితే ఇంకెవరి మీద పడినా చాలా ప్రమాదం. కొంతమంది సిమెంట్ బ్యాగ్స్లో వేసి ఆ పెట్టగోడ మీద పెడతారండి. అది ఇంకా ప్రమాదం అండి. ఆ సిమెంట్ బ్యాగ్స్లోంచి వాటర్ అనేది అక్కడ సింక్ అయ్యి అక్కడ లోపలికి వెళ్ళే ప్రమాదం ఉందన్నమాట.
ఫ్రెండ్స్ చూసారా, మంచి వంగ మొక్క చాలా ఫ్రెష్గా ఉంది, పువ్వుతో ఉంది. ఇది కూడా విరిగిపోవడం జరిగింది.
అయితే దాన్ని ఏం చేస్తున్నామంటే ఆ కొమ్మని జాగ్రత్త కట్ చేసి అది మళ్ళీ అక్కడే వేసుకుంటున్నాం. అంటే ఈ వర్షాకాలంలో మనకి
శీతాకాలంలో
మనకి ఏదైనా మొక్క ఆ మంచులో కూడా బాగానే లేచిపోతుంది. అందుకు దాన్ని మళ్ళీ ఆ విధంగా మళ్ళీ వేసుకున్నాం. అయితే లేస్తుందో లేదో చూడాలి మనం, మళ్ళీ మీకు చెప్తాను నేను ఇది. తర్వాత ఆ తొండ చూసారా? తొండ మా మిద్దె తోటలో ఈ తొండలు, సీతాకోక చిలుకలు, తర్వాత చిన్న చిన్న బర్డ్స్ ఇవన్నీ కూడా మాతో మంచి స్నేహంగా ఉంటాయి. అది ఎప్పుడు కూడా మా చుట్టూ తిరుగుతుంటుంది. అదిగోండి, అది యాక్చువల్గా దానివల్ల చూసారా, అలా ఎక్కడెక్కడే తిరుగుతుంటుంది అనమాట.
ఈ డ్రాగన్ కూడా చూడండి, ఫ్రూట్తో అది విరిగిపోయిందండి.
ఇదిగో చూడండి, ఫ్రూట్తో ఉందండి. చాలా ఘోరం అన్నమాట, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇరిగిపోయిందండి డ్రాగన్. చూసారా డ్రాగన్ ఎలా అయిపోయిందో పట్టుకుందాం. ఇంకో దగ్గర వేద్దాం, కానీ ఏంటవుద్దో తెలీదు. మొన్న మీకు చెప్పాను నేను, అంటే 9 ఫీట్ కంటే ఎక్కువ ఇది పెరిగింది. చూడండి, నిండా ఉన్నాయి కాయలు. ఇది కూడా మధ్యలో ఇరిగిపోయిందండి పైన, చూసారా? ఇలాంటి మనకి ఇలా జరుగుతుంటాయి, మరి తప్పదు, మనం వాటిని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది ఎందుకంటే మీకు ఆ వీడియోలో చెప్పానండి, ఈ గోరు చిక్కుడు అనేది ఆ పైన కట్ చేస్తే ఇంచుమించుగా దా మొక్కతలకు పని అయిపోయినట్టేనండి. కాబట్టి ఎప్పుడు కూడా పైకి కట్ చేయకండి. అది వీడియోలో నేను చెప్పాను, వీడియో చూడండి. అలా ఇది పైకి ఇరిగిపోయిందండి, అందుకు అలా ఉంచుతున్నాం, చూద్దాం ఏమవుతుందో. తీగ మళ్ళీ ఇది హార్వెస్ట్ చేస్తున్నాం ఇప్పుడు. ఇంకోండి కొమ్మ ఇలా విధంగా ఇరిగిపోయిందండి చాలా. ఇంకోటి కట్ చేసాం, దీని నిండా కాయలు ఉన్నాయి, మరి తప్పదు. మరి యాక్చువల్గా అయితే మనం ఎప్పుడు కూడా గోరు చిక్కుడు చిగురు కట్ చేయకూడదండి. చిగురు కట్ చేస్తే మొక్క మరి పెద్దగా ప్రయోజనం ఉండదు, మరి తప్పదు, ఇరిగిపోయింది కాబట్టి కట్ చేయక తప్పదు. చాలా బాగా లేచిందండి, 9 ఫీట్ అది ఇచ్చాను. టమాటా చెప్పినప్పుడు ఈ టమాటా కూడా ఏకం వాలిపోయిందండి. జాగ్రత్తగా దాన్ని మళ్ళీ మనం కర్రలతో కట్టి దీనికి కొంచెం సపోర్ట్ ఇచ్చామన్నమాట. సపోర్ట్ ఇవ్వాలి తప్పదు. చూడండి ఎంత బాగా లేచిందో, ఎంత లేచిందో, సుమారుగా 4 ఫీట్ ఉందండి, అంత బాగా లేచింది. ఇలా మనం అన్నీ కూడా మనం సెపరేట్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ చూడండి డాలియా, ఇవి కూడా వాలిపోయాయి. చాలా కలర్స్ ఉన్నాయండి డాలియా. దాన్ని కూడా మనం సెపరేట్ చేసుకున్నాం ఈ విధంగా. అదిగోండి అక్కడ కూడా చూడండి వాలిపోయింది.
ఈ టమాటా కూడా చాలా లాంగ్గా లేచిందండి. ఇది కూడా వాలిపోయింది పూర్తిగా. అయితే చాలా జాగ్రత్తగా దీన్ని మళ్ళీ మనం సెటరేట్ చేసుకున్నామండి. ఈ టమాటా కూడా మీకు ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను, చిగుళ్ళు కట్ చేయటం అవి చేయకూడదండి. కిందన మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఇక్కడ ఈ వాడిపోయిన ఆకులు, మాడిపోయిన ఆకులు, అలాగే సక్కస్ అండి. ఈ సక్కస్ కూడా మనం తీసేస్తుండాలండి. ఇదిగోండి ఇటువంటివన్నీ కూడా తీస్తేనే మొక్కకి చాలా బలంగా ఉంటుంది. ఈ సక్కర్స్ వస్తుంటాయండి. అలా కిందన మాడిపోయిన కొమ్మలు ఉంటాయి, వాడిపోయిన కొమ్మలు ఉంటాయి. అవి ఎప్పటికప్పుడు మనం కట్ చేస్తూ ఉండాలన్నమాట. అలా కట్ చేస్తేనే మనకి ఈ టమాటా అనేది చక్కగా వస్తుంది అన్నమాట. ఏంటి నిండా అయ్యే చిన్న చిన్న కాయలు. ఇదిగోండి చూడండి టమాటా. ఈ టమాటాకి మనం సపోర్ట్ ఇచ్చుకోవాలండి, కర్రలతో కట్టి సపోర్ట్ ఇచ్చుకోవాలి. కొంత ఎదిగాక దానికి డెఫినెట్గా సపోర్ట్ ఇవ్వాలి, లేకపోతే టమాటా చాలా మెత్తని మొక్క అండి, ఇరిగిపోతుంది అనమాట. ఇలా మొత్తం అంతా ఉన్నాయండి. ఈ టైంలో కరెక్ట్గా ఈ మనకి గాలికి పాడేయండి. ఇది
అది నరికేయట్లేదా?
ఫ్లవర్ చూడండి. ఇదిగోండి, ఇది ఆయుర్వేద మొక్క, కొండపిండి ఆకు అంటాం దీన్ని, పాషాణ బేది కూడా అంటాం. ఇది యాక్చువల్ గాలికి మొత్తం అంతా కూడా ఇది కూడా బాగా వాలిపోయింది. దీన్ని కూడా రెడీ చేసుకోవాలి. వంగ కూడా అండి, వంగ కూడా చక్కగా లేచింది. ఈ వంగను కూడా మనం కర్రలతో కట్టుకుని రెడీ చేసుకోవాలి. నిండా కాయలతో ఉందండి. ఇదిగోండి చూడండి, మరి ఏంటి ఆకులు వాడుతుంది. ఇదిగోండి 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 ఒకసారి చూడండి, చూసారా ఎలా అయిపోయిందో. దీన్ని మనం మ్యాక్సిమం కట్ చేయాలండి. ఎంతవరకు అయితే పురుగు ఉందో అంతవరకు కూడా ఆ కాండ భాగం కట్ చేసుకోవాలి.
రెక్కల పురుగు అని ఆ పురుగు ఈ వంగకి సోకుతుందండి. ఆ రెక్కల పురుగు అనేది అక్కడ గుడ్లు పెట్టి పిల్లలు పెట్టి ఆ కాండ భాగాన్ని అలాగే కాయల్ని ఇవన్నిటిని కూడా తినేస్తుంది అనమాట. ఇది చాలా ప్రమాదకరమైనది. దీన్ని ఒక మంచి ద్రావణంతో దాన్ని నివారించవచ్చు. ఇంకెక్కువగా ఉంటే ఆ కాండాన్ని కట్ చేసుకోవాలండి. ఇంకా ద్రావణాన్ని కూడా పిచికారీ చేసుకోవచ్చు. ద్రావణం గురించి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.
వర్షాకాలంలో మనకి విపరీతమైన గాలులు ఇవి వచ్చేటప్పుడు, అలాగే మనకు తుఫాన్లు వచ్చేటప్పుడు మనం మరొక్కసారి టెర్రస్ గార్డెన్ చూసుకుని రెక్టిఫై చేసుకోవాలి. దాన్ని ఎలా చేయాలని దాని మీద నేను చేసే విధానాలను నేను మీకు తెలియజేయడం జరిగిందనమాట. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.